ప్రభుత్వమే టార్గెట్, వైఫల్యాలను ఎండగట్టడమే లక్ష్యంగా బీఆర్ఎస్ ప్లాన్. అసెంబ్లీని వేదికగా మార్చుకునే వ్యూహం, రైతు నిరుద్యోగ ఎన్నికల హామీలపైనే ఫోకస్, పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటుకు పట్టు, త్వరలోనే ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు KCR దిశానిర్దేశం. ఏం పట్టు సాధిస్తారు? ప్రభుత్వమే టార్గెట్. ముందు మీ పార్టీ మీద పట్టు సాధించండి. ప్రభుత్వంలో ఉన్నటువంటి అంశాలు, వాళ్ళ వైఫల్యాలు ఉంటే కదా మీరు ఎత్తగట్టడానికి. ఇవాళ మీరు చేసినటువంటి అప్పులన్నీ Congress పార్టీ చెల్లిస్తోంది, మీరేమో వైఫల్యాలను ఎండగట్టడమే లక్ష్యంగా బీఆర్ఎస్ ప్లాన్. కరెక్టే, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, వైఫల్యాన్ని ఎండగట్టాలి, ప్రజల తరఫున పోరాడాలి. కానీ ముందు మీరు పార్టీని గెటాన్ చేసుకోండి కదా రాజకీయంగా. మీ పార్టీ స్ట్రెంగ్తన్ చేసుకోండి. ఎవరిని ఉంచుకుంటారో మీరు లెక్క పెట్టుకోండి. అసలు ఎమ్మెల్యేలు ఎవరు ఉండే పరిస్థితి లేదు, మొత్తం కండువాలు మార్చుకుంటున్నారు. మీరేమో మీ పార్టీ మీద ఫోకస్ చేయకుండా ఇప్పటికి కూడా ఇంకా అధికార దాహమే మీకు కనిపిస్తూ ఉంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అధికార దాహమే, అంటే అధికారంలో ఉన్నట్టుగానే భావిస్తున్నారు ఇప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా. అంటే ఇప్పుడు Congress పార్టీ ఆరు నెలల్లో ఎంతో చేసింది. ఇప్పుడు చూడండి, మీరు చేసినటువంటి అప్పులే ముప్పై వేల కోట్ల అప్పులు వడ్డీ రీపేమెంట్ చేసింది Congress పార్టీ. అంటే మరి మీరు ఏం చేసినట్టు? మీరు చేసేది మీకు కనిపిస్తలేదు. అంటే మీరు చేసినటువంటి వైఫల్యాలు మీకు కనిపడట్లా. కేవలం ఎంతసేపటికి రాజకీయాలు చేయటమే. అంటే మంచి చేసినా రాజకీయం చేయటమే, ఏం చేసినా రాజకీయం చేయటం. అంటే రాజకీయం చేయటమే మీకు వెన్నుతో పెట్టినటువంటి విద్యగా చూడాలి. అధికార పార్టీ వైఫల్యం ఎండగట్టడమే లక్ష్యంగా బీఆర్ఎస్ పార్టీ ప్లాన్ చేస్తుంది. మీరు ఎంత ఎండగట్టినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. మీరు కావాలని రాజకీయం చేస్తున్నారని అర్థమైపోతుంది. మొన్నటి మొన్న డిఎస్సిది అయిపోయింది, హైకోర్టు కొట్టేసింది, ప్రజలు ఎవరు దాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. ఇవాళ విద్యార్థులందరూ పోయి ఉద్యోగాల కోసం ఎగ్జాములు రాస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు డిఎస్సి ఏమైంది? మీరు కృత్రిమ ఉద్యమాలు సృష్టిస్తే ప్రజలు హర్షించరు. ఇది క్లియర్ కట్. బీఆర్ఎస్ వాళ్ళు అర్థం చేసుకోవాలి. ప్రజల్లో నుంచే ఉద్యమం పుట్టాలి, వ్యతిరేకత ప్రజల్లో నుంచి రావాలి. అంతేగాని మీరు ఆ వ్యతిరేకతను క్రియేట్ చేస్తామంటే బీఆర్ఎస్ పార్టీ పప్పులో కాలేసినట్టే. మొన్నటిదాకా మీరు చేసినటువంటి మిస్టేక్స్ అయ్యే ఇవాళ మళ్ళీ సేమ్ మిస్టేక్ చేస్తూ ఉన్నారు. మీరు కొంత స్ట్రాటజిస్టులు ఎవరైనా పెట్టుకోండి, పొలిటికల్ స్ట్రాటజిస్ట్. అన్నీ మాకే తెలుసు అనుకొని ఇక కాళేశ్వరం కట్టినట్టే ఉంటుంది మీ వ్యవహారం. రాజకీయాల్లో కూడా అంతే, మీ స్ట్రాటజీలన్నీ బుమరాంగ్ అవుతున్నాయి. మీరు దయచేసి కొంత బుర్ర పెట్టి ఆలోచన చేసి మీరు రాజకీయం చేయండి. చిన్నది కూడా పెద్ద చేసి, చిన్నది భూతద్దంలో పెట్టి చూసి రాజకీయం చేస్తే మీరు ఇరుకున పడతారు. మీ ఇప్పటికే ఉనికి కోల్పోతున్నారు. భవిష్యత్తులో మిమ్మల్ని ఎవరు దేకే పరిస్థితి కూడా ఉండదు బీఆర్ఎస్ పార్టీ. ఇప్పటికే మీకు సింపతి లేదు ప్రజల్లో. మీరు ఓడిపోయినా సింపతి లేదు, మీరు జైలుకి వెళ్ళినా సింపతి లేదు, మీరు ఏమైపోయినా పట్టించుకునే పరిస్థితి లేదు టీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని. ఇవాళ మళ్ళీ ప్రభుత్వమే టార్గెట్గా మేము లక్ష్యంతో పోతామంటే ఏమర్థం అది? మీరు ఎట్లాగో ప్రతిపక్షం, మీరు చేయాల్సిన పని అదే. దాని మీద పెద్ద మీరు ప్లాన్లు వేసుకొని వ్యూహాలు రచించి కావాలని క్రియేట్ చేసి ఈ నడవవు. బీఆర్ఎస్ పాలనలో సాగుకు స్వర్ణయుగం అట. అవును, స్వర్ణయుగం.
వివిధ పథకాలతో రైతులకు నువ్వు అన్ని పథకాలు కలుపుకొని లక్ష ఇరవై కోట్లు చెప్తున్నాడు. నువ్వు రుణమాఫీ ఎంత చేసినావో చెప్పు. రుణమాఫీ చేసింది ఇరవై ఒక్క వేల కోట్ల పదేళ్లలో, Congress పార్టీ ముప్పై ఒక్క వేల కోట్లు చేసిందని చెప్తున్నారు క్లియర్గా, వాళ్ళ లెక్కలతో సహా చెప్తున్నారు. మరి మీరేంది అన్నీ కలుపుకుంటే, మరి వీళ్ళు కూడా కలుపుకుంటే ఇంకా ఎక్కువ వస్తాయి. Congress పార్టీ చేసినటువంటి పథకాలను కూడా రైతులు నువ్వు ఇట్లా లెక్కేసుకుంటూ పోతే ఇప్పుడు ఫ్రీ బస్సును కూడా లెక్కేయాల్సి వస్తుంది. ఫ్రీ బస్సుని మరి ఫ్రీ బస్సులో కూడా మహిళా రైతులు తిరుగుతుంటారు కదా, మహిళా కూలీలు తిరుగుతుంటారు కదా, మరి వాళ్ళే కూడా లెక్కేయాలిగా. లెక్కన పోతే నువ్వు దేశంలో ఉన్న పథకాలు, నువ్వు పెట్టిన పథకాలు అన్నీ కలుపుకొని లక్ష ఇరవై కోట్లు చెప్తున్నావు. నువ్వు చేసేది రుణమాఫీ చేసింది కేవలం ఇరవై ఒక్క కోట్లే. ఇది నువ్వు కవర్ చేసుకునే వ్యాపారం, ఇదంతా కూడా డ్రామా. దేశ చరిత్రలో ఇది ఆల్ టైమ్ రికార్డ్. సర్కారుకు చిరు ఉద్యోగుల వెతలు కనిపించడం లేదా? సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. ఇక హరీష్ రావు కొత్త డ్రామా, రోజుకో డ్రామా చేస్తున్నాడు హరీష్ రావు. ముందు నువ్వు రాజీనామా చేయమని చెప్తున్నారు Congress పార్టీ నాయకులు. నువ్వు మాట నిలుపుకో, నువ్వు రాజీనామా చేస్తా అని చెప్పి మాట ఇచ్చినావు, మాట నిలుపుకో ముందు, తర్వాత ఇవన్నీ చేద్దాం. ఏది ఏం పట్టించుకోవాలి? చిరు ఉద్యోగుల వెతలు కనిపించడం లేదా? రైతులకు పట్టించుకున్నారు కదా, దానికి సంతోషపడు, దానికి హర్షం వ్యక్తం చేయ ఫస్ట్ నువ్వు. ఆ సంబరాలు చేసుకుంటుంది ఇవాళ తెలంగాణలో మొత్తం అందరూ కూడా, దాన్ని ముందు మాట్లాడు. అవి వదిలిపెట్టి చిరు ఉద్యోగుల్ని పట్టించుకోవట్లే, వీళ్ళని పట్టించుకోవట్లే, వాళ్ళని పట్టించుకోవట్లే. ఈ ఎంతసేపటికి తప్పులు ఎతకడమే పని.